Praise the Lord, praise the Lord. దేవుడు నీ జీవితంలో నువ్వు కోల్పోయిన వాటిని దేవుడు నీకు తిరిగి దయచేయబోతున్నాడు. మంచి సమరయుడు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కగా వారు వాని బట్టలను దోచుకుని వానిని కొర ప్రాణాలతో విడిచిపెట్టెను. పూర్తిగా తన జీవితంలో సమస్తమును కోల్పోయి నిస్సహాయ స్థితిలో పడి ఉండగా ఆ దారిన లేవీడు ఒకడు వెళ్ళెను, చూచి చూడనట్టుగా వెళ్ళిపోయాడు. యాజకుడు వెళ్ళుచున్నాడు, చూచి చూడనట్టుగా వెళ్ళిపోయాడు. మంచి సమరయుడు ఆగాడు.
తన గాయములన్నీ కట్టాడు. తన జీవితంలో కోల్పోయినటువంటి వస్త్రాన్ని అనుగ్రహించుచూ ఉన్నాడు. కోల్పోయినటువంటి ఐశ్వర్యమైన తన చేతి ఉంగరాన్ని కోల్పోయి తన బట్టలన్నీ సాతానుడు, దుష్టుడు, మనుషుడు దోచుకొని చివరికి ఏమీ లేని ఒంటరిగా మిగిల్చగా సమరయుడు వచ్చి తన గాయాలన్నీ కట్టాడు. పూటకొల్లవాని ఇంటికి చేర్చాడు. ప్రతి పూట భోజనం పెట్టుటకు రెండు దేనారముల పూటగొల్లవానికి ఇచ్చాడు. నేను మరలా వస్తానని చెప్పాడు. నేను వచ్చినప్పుడు నేను నీకు ఇవ్వవలసిన దానిని అనుగ్రహించుదును. జీవితంలో కోల్పోయిన నీకు మంచి సమరయుడైన యేసయ్య నీకిచ్చి నిన్ను ప్రతిష్ఠించబోతున్నాడు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ మంచి సమరయుడైన మీరు మా జీవితంలోకి వచ్చాక మేము కోల్పోయిన వాటిని అన్నిటినీ తిరిగి మాకు దయచేసే దేవుడు అయ్యా. మేము మేము దిగంబరులై ఉండగా, మేము కోల్పోయి ఒంటరి స్థితిలో ఉండగా, దౌర్భాగ్యమైన స్థితిలో దేవా తల్లడిల్లిపోతున్న సమయంలో ఎంతోమంది మనుషులు మమ్మల్ని చూచి చూడనట్టుగా వెళ్ళిపోయారు. స్నేహితులు మా దీనత్వాన్ని చూచి చూడనట్టుగా వెళ్ళిపోయారు. మేము నమ్ముకున్న వారు ఎంతోమంది మమ్మల్ని అనాథులుగా చేశారు. కానీ మీరు మమ్మల్ని అనాథులుగా చేయలేదయ్యా. మేము పోగొట్టుకున్న వాటిని అన్నిటినీ మాకిచ్చి మమ్మల్ని ధైర్యపరిచారయ్యా. మీ కుమారుని ఈ రీతిగా నీ సేవలో నీ పరిచర్యలో అనేక మంది ఆత్మలకు ఆశీర్వాదకరంగా ఇలాగున మీరు వాడుకుంటున్నందుకే స్తోత్రాలు. దేవా, ఈ మా బంధాన్ని, ఈ మా ఆత్మీయ స్నేహాన్ని, పరిచర్యలో నా తండ్రి మాకిచ్చినటువంటి భారాన్ని మేము ఇంకొన్న రాబోయే రోజుల్లో అనేక వందలాది వేలాది మందికి ఆశీర్వాదకరముగా మేము మారినట్లు దేవా పగలనక రాత్రనక దేవా శ్రమయందు కుంగు కృంగిపోక కలవరపడక ధైర్యముగా మిమ్మల్ని చూస్తూ సాగిపోవుటకు సహాయము చేయండి. పౌలు వలె మా యాత్రను రోజు రోజుకి ముందుకే నడిపించండి. వెనక ఉన్న వాటినన్నీ మరుచుటకు సహాయము చేయండి. యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడదామా? Praise the Lord. Praise.